అందరికీ కూడా ముందుగా నమస్కారం. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి ఆలయం, రాంపురం, పెందుర్తి. ఈరోజు సందేహం ఏంటంటే, చాలామంది కాళహస్తి వెళ్ళిన తర్వాత ఏ విధంగా నియమాలు పాటించాలి ఏంటి అని కొంతమంది అడిగారు. వాళ్ళ కోసం ఈ యొక్క వీడియో చేస్తున్నాం. అమ్మ, కాళహస్తి వెళ్ళిన తర్వాత అంటే చాలామంది తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు కాళహస్తి వెళ్తున్నారు. ఈ విధంగా మీరు చేసుకుంటే పూజ అది కూడా ఫలితం ఉండదమ్మా. డైరెక్ట్గా అంటే మీ యొక్క గృహం నుంచి కాళహస్తి ముందుగా వెళ్ళాలి. అది కూడా అమావాస్య ముందు వచ్చే ఆదివారం మాత్రమే వెళ్ళాలి. చేసుకుని, లేదు అనుకుంటే అమావాస్య ఆదివారం పడినా ఆ రోజైనా పర్వాలేదు, లేదు అమావాస్య ముందు వచ్చే ఆదివారం అయినా సరే పర్వాలేదు. అంటే ఎందుకు అమావాస్య ముందు వచ్చే ఆదివారం అంటున్నామంటే, కొన్ని కొన్నిసార్లు అమావాస్య ఏంటంటే సోమవారం, బుధవారం, గురువారం ఇలా పడుతుంది. ఆ యొక్క అమావాస్యల గడియలు ఏంటంటే ఎదురు అమావాస్య అంటాం కాబట్టి దాని ముందు వచ్చే ఆదివారం చూసుకుని మనం ఈ విధంగా రాహుకేతుల పూజ చేసుకుంటే అంతా కూడా బాగుంటుంది. అండ్ అలాగే కాళహస్తి వెళ్ళిన తర్వాత కాళహస్తిలో దిగిన దగ్గర నుంచి కిందనే కూర్చోవాలి, కిందనే పడుకోవాలి. ఆ రోజు అంతా కూడా తరిగిన ఆహారాలు ఏవి కూడా తీసుకోకూడదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసంతో ఉండాలి. ఒకవేళ ఎవరైనా సరే ఉండలేని పరిస్థితుల్లో మాత్రమే యాపిల్కాయ కానీ అరటిపళ్ళు కానీ తినచ్చు. అంటే కొరుక్కుని తింటాం కాబట్టి దానికి తప్పు ఉండదు. కానీ కట్ చేసిన చాకుతో కట్ చేసినవి ఏవి కూడా మీరు తెలుసుకోకూడదు. అండ్ అలాగే ఆ రోజు సాయంత్రం వేళ 4 గంటల నుంచి 6 గంటల లోపుగా ఈ యొక్క పూజ కార్యక్రమం, ఈ యొక్క రాహుకేతులకు పూజ చేసుకోవాలి. కానీ దోషం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ విధంగా పూజ కార్యక్రమం చేసుకోవాలి. ఈ యొక్క పూజ కార్యక్రమం చేసుకుని మరుసటి రోజు మాత్రమే తిరుపతి వెళ్ళాలి. జై శ్రీమన్నారాయణ. అందరికీ కూడా నమస్కారం.